ఈ వీడియోలో షిప్ anchor అనేది ఎక్కడ వేస్తారు, ఏ సందర్భాల్లో ఉపయోగిస్తారు, దానివల్ల ఉపయోగం ఏంటి, అదేవిధంగా anchor వేసాక చుట్టుపక్కల వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తా. మా షిప్ అయితే ఇప్పుడు జపాన్ లోడింగ్కి వచ్చాం. మాకు ఇన్నర్ యాంకరేజ్లో anchor వేయమన్నారు. ఇప్పుడు కనిపిస్తున్నది పోర్ట్ యొక్క ఇన్నర్ యాంకరేజ్. ప్రతి పోర్ట్కి ఇన్నర్ యాంకరేజ్, అవుటర్ యాంకరేజ్ ఉంటుంది. ఇందులో ఇన్నర్ యాంకరేజ్లో మేము anchor వేసాం. ఆ ఎదురుగా కనిపిస్తున్నది కదా, అదే పోర్ట్. అక్కడే మా షిప్ లోడింగ్ అనేది అవుద్ది. 3 డేస్ వెయిట్ చేయమన్నారు మాకు ఈ ఇన్నర్ యాంకరేజ్లో. ఈ ఇన్నర్ యాంకరేజ్ అనేది పోర్టుకు దగ్గరలో ఉంటుంది. సో ఈ కనిపిస్తున్న షిప్లన్నీ కూడా మాతో పాటుగా ఇన్నర్ యాంకరేజ్లో anchor వేశారు. ఈ షిప్లన్నీ కూడా మాకంటే ముందుగా వచ్చి anchor వేశారు వీళ్ళు. సో ఒక లైన్ ప్రకారంగా ఒక్కొక్క షిప్ లోడింగ్ అనేది వెళ్తుంది. ఆ షిప్ లోడింగ్ అయ్యాక అది మళ్ళీ బయటకు వచ్చాక ఇంకొక షిప్ అనేది లోడింగ్కి వెళ్తుంది అనమాట. ఇలా ఒక్కొక్క షిప్ ఆ నెంబరింగ్ ప్రకారంగా లోడింగ్కి వెళ్ళడం, లోడింగ్ అయిపోయాక బయటకు వస్తుంది. సో అంతవరకు మిగతా షిప్లు యాంకరేజ్లో వెయిట్ చేయాలి. సో ఇలానే ఇవన్నీ వెయిట్ చేస్తున్న షిప్లు. ఇప్పుడు ఒక షిప్ లోడింగ్ అయిపోయింది. ఆ చిన్న షిప్ లోడింగ్ అయిపోయి బయటకు వస్తుంది. సో ఈ షిప్ ప్లేస్లో ఇంకొక షిప్ అనేది లోనికి వెళ్తుంది లోడింగ్కి. సో ఇలా one by one, one by one loading అనేది వెళ్తూ ఉంటాయి. ప్రజెంట్ ఉన్న షిప్లన్నీ కూడా ఇదంతా ఇన్నర్ యాంకరేజ్ ఏరియా. ఇదంతా ఇన్నర్ anchor అనేది పోర్ట్కి దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా అవుటర్ యాంకరేజ్ అనేది ఉంటుంది. అది పోర్ట్కి చాలా దూరం ఉంటుంది. చాలా వరకు ప్రతి పోర్ట్కి రెండు యాంకరేజ్లు ఉంటాయి చాలా వరకు, inner anchorage, outer anchorage. So outer యాంకరేజ్లో కొద్దిగా దూరంగా ఉంటాయి, అక్కడ కొన్ని షిప్లు వెయిట్ చేస్తుంటాయి. సో ఇన్నర్ యాంకరేజ్ షిప్లన్నీ అయిపోయాక అవుటర్ యాంకరేజ్ అనేవి ఈ ముందుకు వస్తుంటాయి అనమాట. అవుటర్ యాంకరేజ్ మళ్ళీ ఇన్నర్ యాంకరేజ్ రావడం, లేదు యాంకరేజ్లో షిప్లు ఏం లేకపోతే డైరెక్ట్గా కూడా షిప్ అనేది పోర్ట్లోకి వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా షిప్లు కార్గో లోడ్ చేయడానికి వచ్చినా, అన్లోడింగ్ చేయడం కోసం వచ్చినా సరే, కార్గో డిశ్చార్జింగ్ కోసం వచ్చినా సరే, కార్గో అంటే ఏదైతే మేము గూడ్స్ పట్టుకెళ్తాం షిప్లు, దాన్ని కార్గో అంటాం. సో ఇలా మాకంటే ముందుగా ఎక్కువ షిప్లు ఉంటే anchor వేసి వెయిట్ చేయడం అనేది జరుగుతుంది. కొన్ని పోర్ట్లు ఏంటంటే అక్కడ వెయిటింగ్ ఏమి ఉండదు, అలాంటప్పుడు తిన్నగా పోర్ట్లోకి వెళ్ళిపోవచ్చు. అయితే ఈ anchor వేసేటప్పుడు మనకి నచ్చిన ప్లేస్లో anchor అయితే వేయడం అవ్వదు. ఇలాంటి ఇన్నర్ యాంకరేజ్లో, ఎస్పెషల్లీ ఇలాంటి ఇన్నర్ యాంకరేజ్లో anchor వేసేటప్పుడు పోర్ట్ కంట్రోల్ వాళ్ళు ఒక GPS position అనేది ఇస్తారు. సో అదే పొజిషన్లో anchor అనేది వేయడం జరుగుతుంది. కొన్ని పోర్ట్స్లో అయితే యాంకరేజ్ ఏరియా ఖాళీగా ఉండేటప్పుడు పోర్ట్ కంట్రోల్ వాళ్ళు ఎక్కడైనా anchor వేయొచ్చని పర్మిషన్ ఇస్తే యాంకరేజ్ ఏరియాలో అలా కూడా anchor వేసుకోవచ్చు. అయితే ఈ షిప్ యొక్క యాంకర్స్ అనేవి కేవలం ఇలా కార్గో కోసం వెయిట్ చేస్తున్నప్పుడే కాకుండా కొన్ని ఎమర్జెన్సీ టైంలో కూడా ఈ షిప్ యాంకర్స్ అనేవి ఉపయోగపడతాయి. షిప్కి అయితే బ్రేకులు అయితే ఉండవు. కొన్ని సందర్భాల్లో షిప్ అనేది ఛానల్లో కానీ, దగ్గరగా నేరో ఛానల్లో ఎక్కువగా ట్రాఫిక్ ఉన్న దగ్గర కానీ వెళ్ళేటప్పుడు, దగ్గర ల్యాండ్ దగ్గర నుంచి కూడా పాస్ అయ్యేటప్పుడు ఒకవేళ ఇంజిన్ ఫెయిల్ అయితే అలాంటప్పుడు చాలా ఎక్కువగా మిగతా షిప్పుల్ని గుద్దుకుని యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. లేదా అంటే నేలకు తగులుకుని అగ్రౌండ్ అయిపోయే అవకాశం కూడా ఉంది. అలా షిప్ యొక్క ఇంజిన్ ఫెయిల్ అయినప్పుడు షిప్కున్న యాంకర్స్ ఏవైతే ఉంటాయో ఇవి బ్రేక్లా పనిచేస్తాయి. అయితే ఈ anchor వేసిన వెంటనే షిప్ అనేది ఆగిపోవడం జరగదు. అయితే కొంత సమయానికి ఆ షిప్ యొక్క స్పీడ్ని తగ్గించేసి షిప్ అనేది ఈ యాంకర్పై హోల్డ్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే షిప్ యొక్క ఇంజిన్ ఫెయిల్ అయినప్పుడు కూడా ఈ యాంకర్స్ ఉండడం వల్ల ఎటువంటి యాక్సిడెంట్ అనేది జరగదనమాట. ఈ విధంగా కూడా ఈ యాంకర్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. అయితే షిప్లో రెండు యాంకర్స్ ఉంటాయి. ఒకటి పోర్ట్ సైడ్ ఉంటుంది, రెండోదేమో స్టార్బోర్డ్ సైడ్ ఉంటుంది. పోర్ట్ సైడ్, స్టార్బోర్డ్ సైడ్ అంటే ఇప్పుడు ఎలా మనం రైట్ లెఫ్ట్ అంటామో సో అలా అనమాట. ఎప్పుడైతే మనం ముందు చూస్తామో మనకు లెఫ్ట్ సైడ్ అయితే ఏదైతే ఉందో దాన్ని పోర్ట్ సైడ్ అంటాం, మనకు రైట్ సైడ్ ఉన్నది స్టార్బోర్డ్ సైడ్ అంటాం. అయితే షిప్కు ఉన్న ఎమర్జెన్సీ సిచ్యువేషన్ బట్టి రెండు యాంకర్స్నైనా ఒకేసారి ఉపయోగించవచ్చు, లేదా ఒక anchor వేసైనా సరే ఆ షిప్ని ఆపడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా కూడా ఎమర్జెన్సీ టైంలో ఈ యాంకర్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. యాంకరేజ్ ఏరియాలో ఈవినింగ్ టైం సన్సెట్ అవుతుంది. ఆ సూర్యాస్తమయ సమయంలో చాలా బాగుంది వ్యూ.
ప్రతి షిప్లో రెండు యాంకర్లు ఉంటాయి. anchor వేశాక షిప్ ముందు భాగం నుంచి ఎలా ఉంటుంది, ఒక anchor అనేది వేసారు, ఆ చైన్ ఉంది కదా, అది anchor వేస్తుంది. సో ఈ anchor చైన్కి ఆపోజిట్ సైడ్లో ఉన్నది రెండవ anchor, అది పైన ఉంది. అది కనిపిస్తున్నది విండ్ గ్లాస్ అంటాం. anchor అనేది ఈ విండ్ గ్లాస్ సహాయంతోనే వేస్తాం. ఇలాంటివి రెండు ఉంటాయి, రెండు యాంకర్స్ ఉన్నాయి కాబట్టి రెండు విండ్ గ్లాస్ ఉంటాయి. ఇదేమో పోర్ట్ సైడ్ది, ఇదేమో స్టార్బోర్డ్ సైడ్ది. ఏదో ఒక anchor వేస్తాం చాలా వరకు, కొన్ని సందర్భాల్లో రెండు యాంకర్స్ కూడా వేస్తాం. anchor వేశాక ఈ పైన కనిపిస్తుంది కదా anchor ball, ఆ బ్లాక్ కలర్లో ఆ anchor ball అనేది హోస్ట్ చేస్తాం. దాని అర్థం ఏంటంటే anchor వేసామని. anchor వేసాక anchor chain ఎలా ఉంటుంది నీటిలో చూద్దాం. anchor release చేసాం కదా, anchor వేసాక anchor అనేది హోల్డ్ అయింది. హోల్డ్ అయిన తర్వాత anchor chain ఎలా ఉంటుంది నీటిలో, దీని యొక్క ఎంత చైన్ వేయాలి అనేది కెప్టెన్ డిసైడ్ చేస్తారనమాట. అది ఎంత లోతుంది ఆ యాంకరేజ్ ఏరియాలో, అదేవిధంగా షిప్ యొక్క లెంత్ ఎంత, అక్కడ విండ్ ఫోర్స్ ఎలా ఉంది అంటే గాలి వేగం ఎలా ఉంది, కరెంట్ ఎలా ఉంది, ఇవన్నిటి బట్టి వీటన్నిటిని ఒక క్యాలిక్యులేట్ చేసి కెప్టెన్ ఎన్ని షెకల్స్ వేయాలి, ఎంత చైన్ అనేది యాంకర్తో పాటు వదలాలని చెప్పి ఆయన డిసైడ్ చేసి చెప్తారు. సో దాని ప్రకారంగా anchor అనేది వేయడం జరుగుతుంది. నైట్ టైం యాంకరేజ్ ఏరియా ఎలా ఉంటుంది, యాంకరేజ్ ఏరియా నుంచి ఆ పోర్ట్ అనేది, ఆ పోర్ట్ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ ల్యాండ్ పై ఉన్న ఆ లైట్స్ మొత్తం. ఇది ఇన్నర్ యాంకరేజ్ నుంచి నైట్ టైం వ్యూ ఇది. అదేవిధంగా మా చుట్టుపక్కల ఉన్న షిప్లు ఎలా ఉంటాయి ఏంటనేది చూపిస్తాను.
ఇది ఒక షిప్, ఇది మాకు దగ్గరలో యాంకర్ వేసిన షిప్ ఇది. సో ఇలా లైట్స్ అన్నీ ఆన్ చేస్తారు నైట్ టైం. సో దాని అర్థం ఏంటంటే యాంకర్లో ఉండేటప్పుడు ఈ లైట్స్ అన్నీ ఆన్ చేస్తే ఆ షిప్ అనేది యాంకర్లో ఉందని మీనింగ్ అనమాట. సో యాంకర్లో ఉన్న అన్ని షిప్లు కూడా అన్ని లైట్స్, టోటల్గా అన్ని లైట్స్ ఆన్ చేస్తారు. డెక్ లైట్స్ ఏవైతే ఉంటాయో ఆ లైట్స్ అన్నీ ఆన్ చేసి ఉంచుతారు. ఇది ఒక షిప్, ఇది మాకు దగ్గరలో ఉన్న షిప్ ఇది. ఇది ఒక షిప్. సో ఈ విధంగా లైట్స్ అన్నీ ఆన్ చేసి ఉంచుతారు. anchor చైన్ అనేది ఇక్కడి నుంచే నీటిలోకి వెళ్తుంది అనమాట.
వీడియో కనుక నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.